హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Nandini. Welcome to Nandini Food Express. ఈరోజు రెసిపీ వచ్చేసి పులిహోర గోంగూర నిల్వ పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఆరేడు నెలల వరకు ఈ పచ్చడి పాడవకుండా నిల్వ ఉంటుందండి. వేడి వేడి అన్నంలో ఈ పులిహోర గోంగూర పచ్చడి వేసుకొని తింటే రుచి అద్భుతంగా ఉంటుంది. పులిహోర గోంగూర పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. పులిహోర గోంగూరని తయారు చేసుకోవడానికి హాఫ్ కేజీ తెల్ల గోంగూరని తీసుకున్నానండి. గోంగూరని తీసుకునేటప్పుడు బాగా ముదిరిన గోంగూరని తీసుకోవాలి. ముదిరిన గోంగూరని తీసుకున్నామంటే పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. అదేవిధంగా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. గోంగూరని కాడలు లేకుండా ఆకులు మాత్రమే ఒలిచి శుభ్రంగా కడిగి తడనేదే లేకుండా గోంగూరని ఆరబెట్టి తీసుకోవాలి. ఇలా ఆరబెట్టి తీసుకోవడం వల్ల పచ్చడి పాడవకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. చూయించిన విధంగా కొంచెం కొంచెంగా గోంగూరని తీసుకొని సన్నగా కట్ చేసి తీసుకోవాలి. గోంగూరను మొత్తాన్ని కట్ చేసి తీసుకున్నాం. గోంగూరని పక్కన పెట్టి ఒక గిన్నె తీసుకుని ఇందులోకి వంద గ్రాముల చింతపండుని తీసుకోవాలి. హాఫ్ కేజీ గోంగూరకి వంద గ్రాముల చింతపండు అయితే కరెక్ట్గా పులుపు సరిపోతుందండి. ఇందులోకి చింతపండు మునిగేంత వరకు వాటర్ వేసి చింతపండుని నానబెట్టుకోవాలి. స్టవ్ మీద కడాయి పెట్టి కడాయిలో మూడు స్పూన్ల ఆవాలు, హాఫ్ స్పూన్ మెంతులు, ఒక స్పూన్ జీలకర్రని వేసి కలుపుతూ మాడిపోకుండా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిపోయినాయండి. వీటిని ఒక గిన్నెలోకి తీసుకొని చల్లారనివ్వాలి. ఇదే కడాయిలో నాలుగు స్పూన్ల ఆయిల్ వేసి ఆయిల్ వేడైన తర్వాత కట్ చేసుకున్న గోంగూరను వేసి కలుపుతూ రెండు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఒకేసారి మొత్తం గోంగూర వేసి ఫ్రై చేయకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటూ గోంగూరని బాగా ఫ్రై చేసుకోవాలి. గోంగూర ఫ్రై అయిపోయిందండి. ఒక గిన్నెలోకి తీసుకొని ఇదే విధంగా మిగతాది కూడా ఫ్రై చేసుకుందాం. మరి కొంచెం ఆయిల్ వేసి మిగిలిన గోంగూరను కూడా వేసి కలుపుతూ రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ గోంగూర కూడా ఫ్రై అయిపోయిందండి. గిన్నెలోకి తీసుకుందాం. గోంగూర మొత్తాన్ని ఫ్రై చేసి తీసుకున్నాం. ఈ గోంగూరని పూర్తిగా చల్లారనివ్వాలి. గోంగూరను పక్కన పెట్టి నానబెట్టిన చింతపండుని చేత్తో పిసికి తొక్కలేమీ లేకుండా చింతపండుని గుజ్జు మాత్రమే తీసుకోవాలి. ఎక్కువ వాటర్ వేసామంటే చింతపండు రసం లూజ్ అవుతుందండి. తక్కువ వాటర్ వేసి చింతపండు గుజ్జుని గట్టిగా తీసుకోవాలి. చూడండి, చింతపండు గుజ్జుని ఇలా గట్టిగా తీసుకోవాలి. ఈ చింతపండు గుజ్జుని స్టవ్ మీద పెట్టి కలుపుతూ రెండు నిమిషాల పాటు ఉడికించి తీసుకోవాలి.
కలపకుండా వదిలేసామంటే చింతపండు గుజ్జు మాడిపోతుందండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ రెండు నిమిషాల పాటు దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. చింతపండు గుజ్జు ఉడికిపోయిందండి. స్టవ్ ఆపేసి చల్లారనివ్వాలి. మిక్సీ జార్లో ఫ్రై చేసుకున్న ఆవాలు, మెంతులు, జీలకర్రని వేసి మెత్తగా గ్రైండ్ చేసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే మిక్సీ జార్లో ఒక కప్పు కారాన్ని తీసుకోవాలి. గ్రామ్స్లో అయితే వంద గ్రాముల కారం, అరకప్పు కల్లుప్పుని తీసుకుంటున్నాను. గ్రామ్స్లో అయితే వంద గ్రాముల ఉప్పు. ఇందులోకి పది వెల్లుల్లి రెబ్బల్ని వేసి ఒకసారి మిక్సీ పట్టి తీసుకోవాలి. మిక్సీ పట్టుకున్న కారాన్ని పక్కన పెట్టి ఫ్రై చేసుకున్న గోంగూర మనకి పూర్తిగా చల్లారిపోయిందండి. పూర్తిగా చల్లారిన తర్వాతనే కలుపుకోవాలి పచ్చడిని. ఇందులోకి మిక్సీ పట్టుకున్న ఆవాలు, మెంతిపిండి, మిక్సీ పట్టిన కారం, ఉడికించుకున్న చింతపండు గుజ్జును వేసి మొత్తం కలిసేలా కలుపుకోవాలి. చింతపండు గుజ్జు కూడా మనకి పూర్తిగా చల్లారిన తర్వాతనే తీసుకోవాలి. వేసుకున్నవన్నీ గోంగూరలో బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. పచ్చడి మొత్తం బాగా కలిసిపోయిందండి. పచ్చడిని పక్కన పెట్టి పచ్చడికి తాలింపుని తయారు చేసుకుందాం. స్టవ్ మీద కడాయి పెట్టి కడాయిలో ఒకటిన్నర కప్పు ఆయిల్ని తీసుకోవాలి. గ్రామ్స్లో అయితే నూట యాభై గ్రాముల ఆయిల్. ఆయిల్ వేడైన తర్వాత రెండు స్పూన్ల ఆవాలు, రెండు స్పూన్ల పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ జీలకర్ర, ఎండుమిరపకాయలను వేసి కలుపుతూ తాలింపును మాడిపోకుండా దోరగా ఫ్రై చేసుకోవాలి. తాలింపు ఫ్రై అయిపోయిందండి. తాలింపుని ఇలా దోరగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. స్టవ్ ఆపేసి తాలింపుని చల్లారనివ్వాలి. కలిపి ఉంచుకున్న పచ్చళ్ళలోకి పది నుంచి పదిహేను వరకు వెల్లుల్లి రెబ్బల్ని తీసుకోవాలి. చల్లారిన తాలింపుని పచ్చళ్ళలో వేసి తాలింపంతా కలిసేటట్లు పచ్చడిని కలుపుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్ పులిహోర gongura pachadi తయారైపోయింది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ ఫార్వర్డ్ చేయండి.